ఇక బ్రేకింగ్ చూస్తున్న ఉమ్మడి గుంటూరు జిల్లాలోని రికార్డు స్థాయి పోలింగ్ నమోదైంది. ఉమ్మడి జిల్లాలో మొత్తం 17 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉండగా అందులో 8 అసెంబ్లీ నియోజకవర్గాలలో 80% పైగా పోలింగ్ నమోదైంది. బాపట్లలో 80, చిలకలూరిపేటలో 81.50, చీరాలలో 83.32, గురజాలలో 83.12, పొన్నూరులో 80.70, సత్తెనపల్లిలో 82.25%, తాడికొండలో 84.39, వేమూరులో 85.02% పైగా పోలింగ్ నమోదైనట్లు ఎన్నికల అధికారులు తెలిపారు. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు. సాంబశివరావు, ఇప్పుడు చూసుకున్నట్లయితే అక్కడ ఓటింగ్ పర్సంటేజ్ ఏ రకంగా నమోదైంది, దీనికి సంబంధించిన డీటెయిల్స్?
6 గంటల నుంచే ఓటర్లంతా కూడా క్యూలో నిలబడి ఓటేసినటువంటి పరిస్థితి అయితే ఉమ్మడి గుంటూరు జిల్లాలో కళ్ళారా చూసామని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చిన్న పెద్ద ముతక ముసలి అని తేడా లేకుండా అందరూ కూడా ఆ క్యూలో నిలబడి వాళ్ళ ఓటు హక్కుని వినియోగించుకున్నారు. ఒక పక్క గుంటూరు చూసుకున్నట్లయితే 78.5%, అదేవిధంగా బాపట్ల 82%, ఇటు పల్నాడు వచ్చేసి దగ్గర దగ్గర 85% అక్కడ ఓటింగ్ నమోదైనటువంటి పరిస్థితి ఉంది. గురజాల్లో కూడా రికార్డ్స్, ఎందుకంటే పల్నాడు ప్రాంతంలో ఎక్కువ కూడా సమస్యాత్మకమైన ప్రాంతం, అక్కడ ఓటింగ్ శాతం అనేది చాలా తక్కువ ఉంటుంది. కానీ అక్కడ కూడా ఈసారి ప్రజలు స్వచ్ఛందంగా బయటికి వచ్చి వాళ్ళు ఓటు హక్కు వినియోగించుకున్నారని చెప్పుకోవచ్చు. ఓటు హక్కు వినియోగించుకొని ఆ పూర్తి స్థాయిలో ఎన్నికల అధికారులకు కూడా సహకరించినటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తం అన్ని నియోజకవర్గాలు చిలకలూరుపేట, పత్తిపాడు, అదేవిధంగా వేమూరు, బాపట్ల, గుంటూరు ఈస్ట్, వెస్ట్, మంగళగిరి, దాంతోపాటు గురజాల, మాచర్ల, చిలకలూరుపేట, వినుకొండ, ఇవన్నీ సత్తెనపల్లి, నరసరావుపేట, ఇవన్నీ కూడా అన్ని చోట్ల కూడా 80% పోలింగ్ నమోదైంది. ప్రతి చోట కూడా ఈసారి అంటే గతంతో పోల్చుకుంటే మాత్రం ఈసారి ఓటర్లు ఎక్కువ స్థాయిలో ఓటింగ్ వినియోగించుకున్నారు. మరి మొత్తంగా మరి పర్సంటేజ్ అనేది ఎట్లా ఉండబోతుంది, మరి ఏ రకంగా ఉండబోతుంది అనేది చూడొచ్చు.
ఎస్ సాంబ, మీరు చెప్పినట్లు చూసుకున్నట్లయితే గతం కంటే కూడా భిన్నంగా ఈసారి ఇంకా ఎక్కువగానే పోల్ పర్సంటేజ్ నమోదైనట్టు తెలుస్తుంది. అయితే ఈ ఏదైతే పరిణామం ఉందో ఇది గెలుపోటములపై ఏ మేర ప్రభావం చూపనుంది, అదేవిధంగా నాయకులు ఏమంటున్నారు?
అంటే తప్పకుండా, ఎందుకంటే ప్రతిసారి కూడా ఓటు వినియోగించుకునే వాళ్ళు హైదరాబాద్ నుంచి కానీ ఇటు ఎవరైతే అమెరికాలో ఉండే వాళ్ళు కావచ్చు, అదేవిధంగా బెంగళూరు ఇతర ప్రాంతాల్లో ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు తక్కువగా వచ్చేవాళ్ళు, ఓటేయడానికి తక్కువగా వచ్చేవారు. కానీ ఈసారి మాత్రం రికార్డు స్థాయిలో వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఎప్పుడు కూడా ఒక సంక్రాంతి పండక్కి ఎవరైతే హైదరాబాద్ నుంచి కానీ ఇతర ప్రాంతాల నుంచి కానీ వస్తారో అంతకి ఈసారి ఎన్నికలకి రెట్టింపుగా వచ్చారు అని చెప్పేసి ఆ ఏదైతే ప్రయాణికులు ఎవరైతే వచ్చారో ఆ రికార్డు స్థాయిలో చెప్తా ఉన్నాయి. అంటే సుమారుగా బయట నుంచే ఒక 10 లక్షల మంది అన్ని జిల్లా ఏపీ మొత్తం మీద 10 లక్షల మంది ఓటు వినియోగించుకోవడానికి బయట నుంచి ఆ ఉద్యోగాలు చేసే వాళ్ళు కూడా వచ్చినటువంటి పరిస్థితి. మరి ఇది ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటుందా లేకపోతే కూటమికి అనుకూలంగా ఉంటుందా అనేది మరి ఓటరు డిసైడ్ చేసినటువంటి పరిస్థితి. మరి ప్రత్యేకంగా మరి పక్క ప్రాంతాల నుంచి కూడా వచ్చారు అంటే మరి అది కాస్త ఏ పార్టీకి అనుకూలంగా వేశారు అనేది మాత్రం తెలియని పరిస్థితి నెలకొంది. అందరూ ఈ రెండు పార్టీలు కూడా గెలుపోటముల గురించి మేము గెలుస్తామంటే మేము గెలుస్తామని కూడా చెప్పుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఏదేమైనప్పటికీ కూడా ఈసారి మాత్రం గత ఎన్నికలతో పోల్చుకుంటే ఈసారి రికార్డ్ స్థాయిలో పోలింగ్ నమోదైందంటే ఏమాత్రం కూడా సందేహం లేదు.
Right Samba, thank you. ఉమ్మడి గుంటూరు జిల్లాలోనూ రికార్డు స్థాయి పోలింగ్ నమోదైంది. ఉమ్మడి జిల్లాలో మొత్తం 17 అసెంబ్లీ నియోజకవర్గాలుండగా 8 అసెంబ్లీ నియోజకవర్గాలలో 80% పైగా పోలింగ్ నమోదైంది. బాపట్లలో 80%, చిలకలూరిపేటలో 81.50%, చీరాలలో 83.32, గురజాలలో 83.12, పొన్నూరులో 80.70, సత్తెనపల్లిలో 82.25%, తాడికొండలో 84.39, వేమూరులో 85.02% పైగా పోలింగ్ నమోదైనట్లు ఎన్నికల అధికారులు తెలిపారు.